హాయ్ అండి, అందరూ బాగుండారా? మీరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మంగళవారం కానీ శుక్రవారం కానీ బూజు అయితే దులపకూడదండి. కొరవ వారాల్లో దులుపుకోవాలి. ఇల్లంతా కూడా నీట్గా పెట్టుకోవాలి. నీట్గా పెట్టుకుంటే ఆ లక్ష్మీదేవి వచ్చి మన ఇంట్లో అయితే చూస్తుందండి. మన ఇంటి వైపు మన ఇంట్లోకి అయితే వస్తుందండి. అలా ఏం చేయకుండా ఎక్కడ బూజులు అక్కడే, ఎక్కడ మాసిన బట్టలన్నీ కూడా అక్కడే, ఎక్కడ అక్కడే గిన్నెలు కూడా తోమకుండా అలాగే సింకులోనే ఉండిచ్చేసి తోముకోవచ్చులే ఎప్పుడైనా కానీ అనేటట్టుగా కూడా ఎప్పుడూ చేయకూడదండి. ఎప్పుడు ఎప్పుడు నీట్గా శుభ్రంగా పెట్టేసుకొని ఎప్పుడు గిన్నెలు అప్పుడే తోమేసుకోవాలి. ఎప్పుడు బట్టలు కూడా అప్పుడు వాషింగ్ మిషన్ ఉంటే వాషింగ్ మిషన్ వేసుకోండి, లేకుంటే ఉతుక్కొని ఆరబెట్టుకోండి నీట్గా అయితే. బూజు కూడా ఎక్కడ కూడా ఏమీ ఉండకూడదండి. బూజులు కానీ ఇవన్నీ బొద్దింకలు కానీ అలాంటివి కూడా ఇంట్లోకి అయితే ఎలాగా వస్తుంటాయండి. ఇంట్లో అంటూ జాగ్రత్తగా ఏమి కూడా లేకుండా చూసుకోవాలి. చూసుకుంటే ఆ లక్ష్మీదేవి అయితే మన ఇంట్లోకి వస్తుందండి. లేకపోతే దరిద్ర దేవత వచ్చి ఇంట్లో కూర్చొని ఉంటుంది. ఎప్పుడు కూడాను పిల్లలు కానీ పెద్ద పెద్దవాళ్ళు కానీ ఎవరు కూడా చెప్పిన మాట వినకుండా ఎవరు కూడా కోపాలతో ఉంటారండి. అవన్నీ ఏమి లేకుండా శుభ్రంగా చూసేసుకొని మంచం మీద బెడ్ బెడ్షీట్లు కూడా ఎప్పుడెప్పుడు కూడా మార్చేసుకుని వారానికి ఒక తడవ అయితే నేనైతే మార్చుకుంటానండి. బుధవారం బుధవారం అయితే తీసేసుకుంటాను బెడ్షీట్లు కానీ ఏమి కూడాను. మాసిన బట్టలు ఏ రోజుకి ఆ రోజే ఉతికేసుకుంటాను. అలాగా నీట్గా పెట్టేసుకుంటే మనకి ఎంతో బాగుంటుందండి. ఎంత ఎంత బాగుంటుందంటే ఇంట్లో కూడా పిల్లలు కూడా మంచిగా ఉంటారు. దేవుడి దగ్గర కూడా దీపారాధన కూడా ఉదయాన్నే ఐదున్నర కల్లా చేసేసుకొని అంతా కూడా చేసేసుకుంటే ఉదయాన్నే చాలా బాగుంటుందండి. ఉదయాన్నే చీకటితోనే ఇంటి ముందు అయితే శుభ్రంగా చిమ్మేసుకొని వాకిలి కూడా కడిగేసుకొని ముగ్గు అయితే వేసేసుకుంటాను నేనైతే. ఎండబడిన తర్వాత పొద్దెక్కిన తర్వాత అండి, పొద్దెక్కిన తర్వాత పళ్ళు తోమటం కానీ అలాంటి పనులు అస్సలు చేయకూడదు. ఇంట్లో ఆడవాళ్ళు అలాగ చేస్తే ఇంట్లో అన్నీ కూడా చిరాకులు చిరాకులుగా ఉంటారు, ఎవరు కూడా మాట వినకుండా ఉంటారు. అందుకని ఉదయాన్నే అయితే అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కూడా చేసుకుంటే తర్వాత అయితే రెస్ట్ తీసుకోవచ్చండి. ఒక గంట రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ కొరవ పనులు కూడా చేసుకోవచ్చండి. అన్నీ కూడా చీకటి ఉండంగానే పనులు అయితే చేసేసుకోవాలి. దేవుడి దగ్గర దీపారాధన కానీ, గిన్నెలు అయితే నైటే అన్నం తినంగానే తోమేసుకోవాలి, నీట్గా సర్దేసుకోవాలి తోమేసుకొని కూడాను. అలాంటి పనులు చేసుకుంటూ మంచిగా ఉంటే చాలా బాగుంటుందండి. నేనైతే అలాగే చేసుకుంటారు, మీరైతే ఎలా చేసుకుంటారో ఏందండి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చేసుకుంటూ ఉంటే చాలా మంచి జరగద్దండి. చాలా ఇంట్లో కూడా మార్పులు వస్తాయి. మీరు అలాగా చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. ఇదిగో స్వామివారికి ఉదయాన్నే అయితే నేను ఐదున్నర లోపే పూజ అయితే చేసేసుకుంటాను.
దేవుడి దగ్గర ఆచమనం చేయకుండా పూజ చేయకూడదండి. ఆచమనం చేస్తే పూజ అయితే చేసుకోవాలి. ఆచమనం చేసి దీపారాధన అయితే చేసుకోవాలి. చేసుకుంటే మంచి పూజా ఫలితం మనకి దక్కుతుంది. ఆచమనం చేయకుండా పూజ చే దీపారాధన చేసింటే మనం చేసాము ఏమి రాలేదని మనం అయితే అనుకోకూడదు. ఆచమనం చేసి మన గోత్రనామాలన్నీ కూడా చెప్పుకొని మనం అయితే చేసుకోవాలి. చేసుకుంటే చాలా ఈరోజు తిథి, వారము, నక్షత్రము అన్నీ కూడా క్యాలెండర్లో ఎలాగా ఉంటాయని క్యాలెండర్ దగ్గర పెట్టుకొని అవన్నీ కూడా చూసుకొని చదువుకుంటే ఆ పూజ ఫలితం అనేది మనకి దక్కుతుందండి. చాలా బాగుంటుంది. నేనైతే అలాగే చేసుకుంటాను, మీరు కూడా అలాగే చేసుకోండి. క్యాలెండర్లో ప్రతి ఒక్కటి ఉంటుంది. క్యాలెండర్ కానీ పంచాంగంలో కూడా ఉంటుందండి. ఉగాది రోజు పంచాంగం తప్పనిసరిగా సంవత్సరానికి ఒకతడ కొనుక్కోండి ఎవరైనా కానీ. నేనైతే ఉగాది రోజు పంచాంగం తీసుకుంటాను. తీసుకొని దాంట్లో ఏమైనా కానీ అన్నీ కూడా మనకు అలాగే తెలిసిపోతాయి. క్యాలెండర్ కానీ పంచాంగం కానీ అలాగే తెలిసిపోతాయి. మీరు కూడా అలాగే తీసుకొని చదువుకోండి, మీకైనా తెలుస్తుంది. అలాగే పూజ చేసుకుంటే ఉదయము సాయంత్రము, సాయంత్రం సంధ్యాదీపము, ఉదయము వచ్చేసి ప్రాతకాలాన్నే దీపారాధన చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా మంచి జరుగుద్ది. మనం అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. అంతా కూడా బాగుంటుందండి. ఏమి కావాలో అవన్నీ కూడా మనకి దేవుడు అన్నీ కూడా ఇస్తాడు. నేనైతే అలాగే చేస్తాను. దేవుడి మీదనే నమ్మకం పెట్టుకుంటున్నాను. దేవుడు మనకి ఏదైనా చేయగలుగుతాడండి. మనుషుల వల్ల ఏమీ కాదు. మనుషులను కూడా ఎవరిని నమ్మొద్దండి. ఎవరిని కూడా ఎవరికి కూడా డబ్బులు కూడా ఏమేమి ఇవ్వకూడదండి. ఈ రోజుల్లో అసలు డబ్బులు కూడా ఎవరు ఇయ్యరండి. తీసుకునేటప్పుడైనా తీసుకుంటారు, తర్వాత అయితే ఇవ్వరు అసలు ఎవరు కూడాను. అలాగే ఇచ్చి ఎవరు కూడా మోసపోవద్దు. ఏమన్నా ఉంటే కొంచెం బంగారం కానీ అలాంటివి కొనుక్కొని మీ పిల్లలకి ఉపయోగపడతాయి ఎప్పటికైనా కానీ. ఉపయోగపడకపోయినా మనకు అవసరానికి బ్యాంకులో పెట్టుకున్నా కానీ డబ్బులు అయితే మనకు ఎవరైనా కూడా ఇస్తారు, బ్యాంకు వాళ్ళైనా ఇస్తారు. మీ పిల్లలకి ఎప్పటికైనా కానీ ఉపయోగపడేది. ఉండంగా ఉండంగా కూడా ఏ ఏం కూడా అన్నీ కూడా ఏమి కొనలేము, అన్నీ కూడా రేట్లు అయిపోతున్నాయి. ఆడపిల్లలు ఉండేవాళ్ళు కానీ ఎవరైనా కానీ కొంచెం కొంచెంగా దాచిపెట్టుకొని బంగారు అలాంటిది కొనుక్కుంటే మనకి దేనికైనా ఉపయోగపడద్దండి. నేనైతే అలాగే చేసుకుంటాను. స్వామివారికి పూలన్నీ కూడా అలంకరించుకొని పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. మొన్న చెరువు దగ్గర తామర పూలు తెచ్చానండి. అవన్నీ కూడా స్వామివారికి అలంకరించుకున్నాను. ఆ పూలు అయితే చాలా బాగున్నాయండి. చెరువులో పూసిన పువ్వులు అప్పటికప్పుడే కోసుకొచ్చేసాను ఆ రోజు. అవన్నీ కూడా పెట్టుకొని పూజ అయితే ఇలా చేసుకున్నాను. దేవుడి దగ్గర మూడు ఒత్తులు వేసే దీపారాధన చేయండి. మూడు ఒత్తులు చేస్తే బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు, ఆ మూడు ఒత్తులతోనే మనకి అక్కడే స్వామివారు అయితే మనకి కనిపిస్తాడండి. ఆ మూడు ఒత్తుల్లో నేను ఒక ఒత్తి కానీ రెండు ఒత్తులు కానీ అలాగే వేసి దీపారాధన అయితే చేయకూడదు. మూడు ఒత్తులైనా ఒక దాంట్లో వేయండి, లేదంటే విడివిడిగా వేసి మూడు ఒత్తులు వేసి దీపారాధన అయితే చేసుకోండి ఎవరైనా కానీ. చాలా మంచి.